అధ్యక్ష వహించినటువంటి డిగ్రీ కళాశాల ప్రిన్సిపాల్ గారి శ్రీనివాసరావు గారికి, అలానే పెద్దలు పూజ్యులు మన స్కూల్ ఏవో గారు కేశవరావు గారికి, అలాగే పాఠశాల ఏవో కృష్ణారావు గారికి, మరి సత్యసాయి డిగ్రీ కళాశాల అధ్యాపకులందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి మనకు అక్కడ కంప్యూటర్ మంచి నాలెడ్జ్ ఉన్నటువంటి మన భాను welcome చెప్తున్నా అందరూ భానుకి, అలాగే మన ఫ్యాకల్టీ రవి, అలాగే విజయ్, శ్రీను అందరూ వచ్చి కూర్చోవాలి డయాస్ మీద రావాలి. మరి భాను రండి, భాను వాళ్ళంతా మామూలేరా, చప్పట్లు కొట్టండి భాను మాస్టర్కి. ఆ, ఒకసారి మీతో మాట్లాడాక మీరు చాలా ఎంజాయ్ చేయండి, కాదన్న. ఆ, ఈ ఫేర్వెల్ ఉంది కానీ నాకు టైం లేదు కాబట్టి ఒక్క పది నిమిషాలు ఇవ్వండి, ఎందుకంటే మధ్యలో వచ్చాము. మీరు టైం ఇస్తే మాట్లాడతాం. టైం ఇవ్వడం అంటే ప్రతి విషయాన్ని వినాలి. నేను ఎక్కువ టైం మాట్లాడను. మరి మీకు ఎప్పుడు జీవితంలో ప్రతి మనిషికి ఆనందం కావాలి. ఆ కేకల్లో మీకు ఆనందం ఉంది. నేను పది మంది పిల్లలకి చెప్పడానికి నాకు ఆనందం ఉంటుంది. ఎవరు ఆనందం వాళ్ళది, అంతే కదండి. పది మంది పిల్లలు మార్చితే అది ఉపాధ్యాయుడికి ఆనందం. పది మందిని కూడబెట్టి.